జర్నలిస్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఆదోని డివిజన్ మహాసభ నిర్వహించడం జరిగింది ఆదోని కేంద్రంగా జరుగుతున్నటువంటి మహాసభకు ప్రతి ఒక్క జర్నలిస్ట్ జాబ్ తరపున రావాల్సిందిగా కోరుకుంటుంది అలాగే అదే రోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆధునిక కమిటీ చెప్పడం కూడా జరుగుతుంది ప్రకటించడం కూడా జరుగుతుంది అయితే జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత ముప్పై రెండు సంవత్సరాలుగా జర్నలిస్ట్ జర్నలిస్టుల పాటు పడుతుంది జర్నలిస్టుల కోసం అలాగే జర్నలిస్టులకు లేబర్ల సంబంధించి డబ్బులు వస్తున్నాయి కానీ జర్నలిస్టులకు లేదు జర్నలిస్టులకు చాలీ చాలని జీతాలు ఉన్నాయి జీతాలు ఉన్నాయా అంటే కొన్నిటికి మాత్రమే లైన్ అకౌంట్లు ఉన్నాయి కొంతమందికి లేవు కానీ అల్లు పెరగని పోరాటం చేస్తున్నారు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకం రంగంలో ముందుకు దూసుకెళ్తుంటే కేవలం జర్నలిస్టులు మాత్రం అన్ని రకాల రంగాలలోకి చూస్తూ వాళ్ళ పరిజ్ఞానాన్ని రాస్తూ ప్రజలకు విశ్లేషించి చూపిస్తున్నారు అలాంటి జర్నలిస్టులకు నేడు అకడేషన్ కమిటీలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పవచ్చు నాలుగు పేజీలకు ఎనిమిది పేజీలకు ఇలా అన్ని పేజీలకు సంబంధించి ఒకే రకంగా ప్రతిపాదనలు పెట్టడం ఒకే రకంగా జీవో ఇవ్వడం చాలా దుర్మార్గమైన చర్య ఇది దీన్ని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పునరావర్శించాలి అలాగే జీవోని అక్కడేషన్ ఇస్తాను అనేసి జీవో ఇచ్చి వెంటనే మూడు నెలల వ్యవధిని కాల పరిమితిని పెంచడం జరిగింది మళ్ళా జనవరికే సార్ ఇలా ఎన్నిసార్లు వేస్తుంటారు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే జర్నలిస్టుల పరిస్థితి అధ్వానంగా అగమ్య గోచరంగా జరిగింది అనేసి చీకటి జీవోలు తీసుకొచ్చారు కానీ ఆయన తీసుకొచ్చిన చీకటి జీవోల్లోనే కొందరు జర్నలిస్టులకు న్యాయం జరిగింది ఇప్పుడు వచ్చినటువంటి జీవోలో న్యాయం జరగలేదు నాలుగు పేజీలకు ఎనిమిది పేజీలకి అందరినీ కలపడం సమన్యాసం కాదని మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా విన్నవిస్తున్నాం అలాగే ఇంటి పట్టాలు జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అందిస్తాము జర్నలిస్టులకు అని చెప్పేసి చాలా సందర్భాల్లోన చాలా మంది నాయకులు తెలియజేస్తున్నారు ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా తెలియజేసింది ఇప్పటివరకు అయితే ఏ ఒక్కరూ పట్టించుకున్న పాపాన పోలేదు అకడేషన్ ఉంటేనే ఇస్తాం అంటున్నారు మరి అక్కడేషన్ ఎంతమందికి ఇస్తుంది గవర్నమెంట్ ఎంతమందికి ఇస్తుంది వర్క్ చేసే జర్నలిస్టులకు అందరికీ అంటే వర్కింగ్ జర్నలిస్ట్ కానీ ప్రతి యూనియన్ చెప్తుంది అలాగే మా యూనియన్ జర్నలిస్ట్ అసలు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా సగర్వంగా చెప్తుంది పనిచేసే వాళ్ళకైతే అకడేషన్ లేడంలో ప్రధాన పత్రికలకు సంబంధించి ఒక్కొక్క ఏరియాకి నలుగురు ముగ్గురు అంటున్నారు కానీ మీరు ఇచ్చిన జీవోల ప్రకారం ఆయా ఏరియాల్లో ఒకటి రెండు మాత్రమే వస్తున్నాయి మరి మిగిలిన వాళ్ళు ప్రధాన పత్రికల్లో రోజు అలపెరగానే పోరాటం చేస్తూ చాలీచాలని జీతాలకు పనిచేస్తున్నారు మరి వాళ్ళ జర్నలిస్టులు కాదా అని సూటిగా అడుగుతున్నా వాళ్ళకు కూడా అక్కడేషన్లు ఇవ్వాల్సిన ప్రతిపది గవర్నమెంట్కు ఉందా లేదని అడుగుతున్నారు రేపు పొద్దున్న మీరు అక్కడేషన్లు ఇస్తారు చాలీ చాలని అక్కడేషన్లు ఇచ్చి చాలని చాలని పట్టాలిస్తారు వాటికి ప్రాముఖ్యత ఏది పెడతారంటే అక్కడేషన్ అంటారు అక్కడేషన్ పెట్టిన తర్వాత ఏం చేస్తారు అక్కడేషన్ ఉన్న వాళ్ళకే అంటారు మళ్ళీ ఇక్కడ సమస్య ఉత్పన్నం అవుతుంది మేము జర్నలిస్టులం కాదా వర్కింగ్ చేస్తున్నా రాలేదని ఇక్కడ యాజమాన్యానికి జర్నలిస్టే కొట్లాడి పెట్టేది అక్కడ చూస్తారు సరైన జర్నలిస్టులకు వారు కానీ ప్రభుత్వం మాత్రం గొప్పలు చెప్పుకుంటారు అందరు జర్నలిస్టుకు న్యాయం చేసినాం జర్నలిస్టులకు పట్టాలు ఇస్తున్నాం జర్నలిస్టుకు అన్ని సెంట్లు ఇస్తున్నాం సెంట్లు ఇస్తున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు అయ్యా ఎన్డిఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు మీరు ఏ విధంగా అయితే సుపరిపాలన చేస్తున్నాం ప్రజలకు అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం పథకాలు కల్పిస్తున్నాం అంటున్నారు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నది ఒకటి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కావాల్సిన సదుపాయాలు కల్పించండి మౌ మౌలిక వసతులు కల్పించండి మీరు ఇది ఒక్కటి చేయగలిగితే జర్నలిస్టులు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద విసిగెత్తి జర్నలిస్టుల ప్రతాపం చూపిస్తే మీరు సీఎం అయ్యారు ఎన్డీఏ ప్రభుత్వం నిలిచింది ఇలాంటి లో కృషి వల్ల ఒక శాతం మీరు గెలిచారని కూడా గుర్తుపెట్టుకోండి ప్రజలు పరిపాలన మీ పది రోజు ఆధ్వర్య నియోజకవర్గంలో జర్నలిస్ట్ సెషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న కొందరికి ఇలాంటి మన సభ్యత్వ కార్డులు ఇవ్వడం జరిగింది ఈ సభ్యత్వ కార్డులు ఉన్న ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మేము చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా వీళ్లకు ఇన్సూరెన్స్ కట్టిస్తాం పోస్టల్ ఇన్సూరెన్స్ కట్టిస్తాం అలాగే వీళ్ళకి ఏదైనా లీగల్గా జర్నలిస్టుల మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కన్నెర చేసింది ఏదైనా జర్నలిస్ట్ అన్యాయం జరుగుతుంది అయ్యా అని కొన్ని అధికారులకు ఫోన్ చేస్తే మీరు ఏదో లంచం అడిగారంట అందుకనే చేస్తున్నారని కుమ్మక్క అయ్యే అధికారులు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అలాంటి అధికారులు నిజంగా జర్నలిజం వృత్తిలో ఎంతో ఎదుగుతున్నటువంటి వాళ్ళని తొక్కాలని చూస్తే అలాంటి వారి పట్ల కూడా సింహస్వప్నంగా మారుతుంది జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీరు ఎవరైనా సరే జర్నలిస్టు నీతిగా నిజాయితీగా రాయండి ఏ అధికారి బెదిరించినా ఏ అధికారి రాజకీయ నాయకులకు ఉడత ఊపులు ఊపినా చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు ప్రతి ఒక్క జర్నలిస్టులకు న్యాయం జరిగేంత వరకు చూస్తాం ఈ అంశం కేవలం జర్నలిస్ట్ రక్షణ ఆంధ్రప్రదేశ్లో సభ్యత్వం తీసుకున్న జర్నలిస్టుకే కాదు ఈ సభ్యత్వం లేకుండా ఉండే జర్నలిస్ట్ ఎవరైనా సరే న్యాయం జరిగిందని అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ ప్రాంతంలో ఉన్నటువంటి మండల అయితేనేమి మండల కార్యదర్శులు కలిసి మీ సమస్య విన్నవించినా కూడా మేము తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాం ఎటువంటి రాగదేశాలు ప్రతిపక్షాలు ఇంకోటి జర్నలిస్ట్ అందరూ ఏకతాటిపైకి రావాలా జర్నలిస్ట్ ఉండని నామ మాత్రమే మనం ఎంచుకున్నట్టు మాత్రమే కానీ జర్నలిస్ట్ సమస్య వస్తే అన్ని జర్నలిస్ట్ యూనియన్లు ఏకం కావాలనే ఒకే ఒక సిద్ధాంతంతో కర్నూలు జిల్లాలో పనిచేస్తుంది జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ ఐడి కార్డులు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సభ్యులకు అందరికీ ఐడి కార్డులు జారీ చేస్తున్నాం వీళ్ళందరికీ హెల్త్ తో పాటు అక్కడ స్థానికంగా ఉన్న స్కూళ్ళ విషయంలో అయితే మిగిలిన విషయంలో ఏమైతే వాళ్ళ పిల్లల చదువులు అన్నింటిలో కూడా తోడ్పాటు అందిస్తున్నామనేసి తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ చూడండి అని సవినియంగా తెలియజేస్తున్నాం నా పేరు సునీల్ కుమార్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ कर्नूल जिला अध्यक्ष